ఇవరి దాకా ఏం చేసారు మీరు? ఏం చేసారు ఇవరి దాకా? హలో,
చాలా కష్టపడ్డాం.
ఏం కష్టపడ్డావు?
బోరు.
బోరు బోరు బోరే.
బోర్ రిపేర్కి వచ్చింది.
అట్టెట్లా?
బోరు ఊసినప్పుడే మస్తు ఉంటుంది కానీ దాన్ని నడవనప్పుడు అని
ఏం చేసినావు సారు?
ఏదైనా అంతే.
ఏం చేసినావు ఇవరి దాకా?
ఇవరిదాకా బోరు బోరు వీకినాం, బోర్లకి వెళ్ళి బోర్ మోటార్ వీకినామండి.
బోర్ వీకినాం, బోర్ మోటార్
అయ్యో, ఎందుకు వీకుతారు? అట్టిగానే వీకుతారా? ఏడా పని లేదు పాట లేదు.
అది పోతలేదు,
ఖరాబ్ అయింది.
పోతలేదా?
పోతలేదు, నీళ్ళు పోతలేదు.
పోతలేదా? నీకెట్లా తెలుసు?
ఇప్పుడు రిపేర్ చేస్తాను,
చెత్త చేసింది.
రిపేరు
రిపేర్ చేపిస్తాను.
చెత్త వాటర్ వేయలేరు.
చేస్తే పోతలేదు.
వాటర్ వేయలేదా?
పెద్ద సార్ మెకానిక్ వచ్చింది కానీ ఆయన కూడా చెప్పిండ్రు, అందుకే చెప్పింది.
చిన్న చిన్న గెలుపుతాడు
ఇది
లోట లోట అందుకో
లోట. ఏ లోట
బకెట్
ఇక అదే ఈ సెల్లు
నీళ్ళు నీళ్ళకు అలా నీళ్ళు పట్టు నల్లతోటి పోయాలి.
ఇదే కదా బోర్.
ఇగో చేతులకు జారుతా ఉంటుందని.
ఇప్పుడు సక్కా చేయాలి.
ఇది ఏం మోటరు? నీళ్ళ మోటరా?
టిఆర్ఐ
మూడు
మరి అట్లా దూరంగా నిల్చుని చూస్తేనే దూరంగా దూరంగా భయం అవుతుందా?
టిఆర్ఐ పట్టుకో, ఇట్లా పట్టుకోవాలా మరి? కాదు,
పని చేసేటోళ్ళ దగ్గర జోకులు చేస్తే కరెంటు పెట్టు, మెకానిక్ కరెంటు కనెక్షన్ తీసి ఆయన పెట్టు.
అంటే ఒకటి ఎర్ర పచ్చ,
ఉన్న కనెక్షన్ బంద్ అయిందంటే మళ్ళీ కనెక్షన్ అంటే
ఒకటి ఎర్ర పచ్చ కదా.
అదే బంద్ అయింది లేవంటే రిపేర్ చేస్తాడు ఆయన.
దానికి డైలాగ్ పాడు చేయాలి.
నువ్వు ఏ పైనా రిపేరింగ్
అయినా కాదు, మొత్తానికే పండుకున్నారు.
ఏంది మొత్తానికే
నిద్రపోతుందట.
బోర్ రిపేర్ చేయమంటున్నా? ఏమందో ఏమందో మోటార్.
మీది కదా మీది
గల
కొంచెం సందు ఊరికే
కింది కిందే పడుతుందా?
ఇటు అలా పెడతావా మరి?
కొంచెం కింద కింద పట్టుకోవాలి.
కొంచెం ఇటు ఇటు వండబెట్టు చూడు.
ఇట్లా
వైర్ వైర్ లూజ్ కావాలి.
ఇంత అక్కడ వైర్ ఉంది, అక్కడ తెగుతూ తెగుతూ ఇక్కడ తెగుతూ తెగుతూ.
ఏ వైర్ బరాబర్ ఉంది.
ఆహా, అక్కడ దానికి పైకి ఉంది కదా.
ఇక్కడ రాని పైపు
కొట్టు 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 అంటారు.
దీ దీని స్క్రూ డ్రైవర్ ఏంటో తీసుకో. రెండు జాయింట్ పోలే.
ఇప్పుడు
కొట్టక
ఆగు.
చూడాను
ఈరోజు లేవటమే రెండు పెడతాను.
అను ఇట్లా కొట్టు కొట్టు
ఇలా పెట్టే ఇలా పెట్టే నువ్వు పక్కన పెట్టాలే. అలా పెట్టే పంట పోతుంది అట్లా. అలా పెట్టకముందే కొట్టు కొట్టు అంటే వస్తారు.
వైర్ వైర్ టైట్ అవుతా
టైట్ అయింది వైర్ డబ్బులు ఇరగగల
మొత్తం పోయినా ఇదో
పోయినాయి.
బేరింగ్స్ పోయినాయన్నట.
పెట్టడ పెట్టు సురేష్ పెట్టు.
పిలుస్తాను
ఆ,
చెప్పా.
ఏం సంగతి? ఫోన్ చేసినావా సార్? చేసిన బిజీ.
అబ్బా ఇంకా కటింగే మళ్ళా దవాఖాన పోవాల్సిందే నైట్ అవుతుందా?
దవాఖాన పోవాల్సిందే.
అయ్యో
ఇక్కడ ఎందుకు ఇక్కడ ఏంటంటే
తీరు కుట్లేసుడే ఆడికి పోతే తీరు కుట్లేసుడేనాట.
సీల్ కుట్లేసుడు కాదు, అది బేరింగ్ జామ్ అయిందా మరి ఏమైందా ఆయన పూర్తిగా చేసినాక చెప్తాడు.
అక్కడ పోతా
సార్ నమస్కారం సార్. ఆ మోటారు వేయకుంటే గిరవు
బాత్రూమ్ దాన్ని కట్టాలి. అటు పోతారా
వైరా వైర్ పోదు.
పైపు
వైర్ కట్ అయింది ఆల్రెడీ కింద పడలేదు.
కింద వల్ల
అబ్బా ఏం తీస్తుంది ఏం తీస్తుంది మీరు?
సామాన్ లేదు మంచిగా.
చాలా
ఏమై ఉంటుంది మెకానిక్ షాప్?
వైండింగ్ బుషులు రెండు
వైండింగ్ బుష్లు, బేరింగ్లు కూడా పోవచ్చు కదా.
బేరింగ్లో బుషులు, బుషుల బేరింగ్లు.
అచ్చా, దాన్ని రిపేర్ చేయాల్సిందే పక్కా. షాప్కి తీసుకెళ్ళి చేస్తారు అన్నట్టు.
షాప్ తీసుకెళ్ళి
తీసుకోవద్దు, లోపల వేస్తాం.
ఏమైందా సదానందం?
సరే అన్న.
ఊక ఫోన్ చేస్తారా?
వస్తారు వస్తారు చేస్తారు.
అరే స్పీడ్ గీట్ ఉందా?
ఓ సదానందం, ఊక ఫోన్ చేస్తానేమైంది?
అరే చేయొద్దానా? ఇక్కడ పని చేసే ఎవరు లేరు.
ఇప్పుడే వంటివి
ఆకులు వక్కలు పూలు పండ్లు.
కొబ్బరికాయనా?
నీ కాయ
బాబు ఏమైంది? కొన్ని కోయమని, నాటుకోడి కోయమను.
కొన్ని రోజులు కాదు,
ఈయన కోసేటట్లేడు, మరి ఏం చేద్దాం?
మిరపకాయ కావాలి.
ఈయన హోటల్లో పోయి కత్తి తీసుకొని పోదా మిరపకాయ?
ఈ నట్టు బోల్ట్ తిరుగుతాను.
నిన్న మోటార్ రిపేర్ అని తీసుకుపోతే అది మోటార్ పని చేయలేదు. దాని ఏమి దాని ఏంది ప్రాబ్లం?
అది లేవా?
మోటార్ ప్రాబ్లం ఏంది అది?
ఇదే నట్టు
अरे ये चलेगा जी, ऐसे रहता है, वो चले गए, वो दूसरा
ఇల్లు ఏది లేవా? అది మల్లెడి
మొత్తం నట్లు వెళ్తలేవు కదా స్క్రూలు
अरे क्या मालूम है क्या
మల్లెడి
తెల్లక. ఇప్పుడు కొత్త
करता
ఇదా ఇది స్టీల్ ఏమంటావా?
మోటార్ ఉనకొచ్చి పెట్టినాము.
స్టీలే తప్ప ఇవన్నీ ఏంటి అది ఏం లేదు కదా, రంధ్రాలకి తప్ప వాటర్ రాకపోతే అంతే.
మా నర్సరీలో మొక్కలన్నీ వెలవెల్లాడుతున్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటింది వాటర్ లేక. అవి పట్టుకపో, సేమ్ అట్లాంటిది పట్టుకరా.
సేమ్ అదే నట్టుకోటి రెండు వాచ రెండు వాచర్లు అది మరి రావు.
వాచర్ వాచర్ ఉంటుంది.
ఇస్తాడు ఆయన ఇస్తాడు. ఈ సాగర్ బాబుకి మూల మీద తొందర రాప నువ్వు వస్తేనే పనిగా.
బాగా
పాతది అవుట్ ఇప్పుడు మన దురదృష్టం.
దురదృష్టం కాదు కానీ పదిహేను సంవత్సరాలు పనిచేసినాం అది.
పదిహేను సంవత్సరాలు ఏకదాటిగా
ఇంతకుముందు కదా.
సుమారు లేవకుండా కొట్టుడే, రోజు కొట్టుడే కదా.
ఎట్టకేలకు కొత్త మోటార్ తీసుకొచ్చి ఫిట్ చేస్తాను, ఇట్లుంటుంది అన్నట్టు.
గిదేనా కొట్టుకునేది? తిక్కు తిక్కు అన్నా నువ్వేనా?
ఇదేం కంపెనీ మోటార్?
ఇదేనా కొట్టుకునేది? కరెంట్ ఏం తట్టుకొని మీకు లేచేది.
ఇదే సిఆర్ఐనా?
సరే విషయం చెప్పండి.
ఇంతకుముందు సిఆర్ఐ, ఇప్పుడు సిఆర్ఐ.
విషయం
నట్టు నట్టు నువ్వే
ఏది ఒక
ఇది రిపేర్ కావాలి, నేను రావాలి, ఈ ముక్కలకు నీళ్లు పెట్టాలి.
ఆగు
ఇవేనా ఇవి?
సీరే లేకుంటే
ఇవరకు ఉన్నాయి అవి
ఏమైనా సీరే
కాకపోతే అందులో అది ఛానల్ అవుతుంది కదా, హీట్ అయ్యి కూల్ అయ్యి హీట్ అయ్యి కూల్ అయ్యి అది నట్టు రావు పాతదని.
అప్పుడు లేవు. హండ్రెడ్ సార్ వేసిన అన్న.
తేలే తేలే
పిల్లలు జైలు పెట్టుకోరి
మొక్క రానే.
నువ్వు మంచిగా
పోనీ.
పోనీ
ఇక
అదే వస్తుంది కదా లచ్చవన పడుతుంది మళ్ళీ లోపల.
రాని రాని
అదే నేను పోతాను.
ఎందుకు
అది ఇంకా
చెట్ల చుట్టూ అది
అత్త అయిపో లచ్చ ఉంది కదా.
ఆగు మరి.
ఆకాశకున్నదే.
వైరు కూడా అక్కడక్కడ తీయాలి, టేపులు మళ్ళీ వేసుకోవాలి.
ఏమైందా? ఏం చేస్తాను? ఏ బాబు ఏం చేస్తాను?
మోటార్ తీస్తాను.
ఎందుకంటే మీ బామ్మ నిలబడి
నిన్న మోటార్ ఏం చేసినావు?
నిన్న మోటరు ఆపరేషన్ ఫెయిల్ అయింది.
బాంబానికి ఏం చేసిన బాంబారికి బాబానికి
అఫీషియల్గా ఫెయిల్ అయిందా?
చచ్చిపోయింది
ఆపరేషన్ ఫెయిల్ అయింది. ఆపరేషన్
ఏడుతారా కట్ట అవుతుందా?
చచ్చిపోయింది చచ్చిపోయింది మోటార్.
ఆపరేషనా?
చచ్చిపోయింది అది. మళ్ళా కొత్తది తయారు చేసింది.
డడ్డడ్డడ్డే
పనులు
రిపేర్ కాలే అన్నట్టు.
రిపేర్ ఎక్కడిది,
ఏమైందట దానికి మరి?
చచ్చిపోయింది. ఇంకే
చచ్చిపోయింది అది.
ఏం భాష మాట్లాడతారు? నట్లత్తలేవన్నారు అంతేనా?
ఆ టేప్
తెలంగాణ భాష
ఈ వైర్ తీ, టేప్ తీ ఇక్కడ.
తీసేసి టేప్ బాబు
ఎట్టకేలకు ఈ అదే ఎట్టకేలకు ఈ పాత మోటార్ రిపేర్ కాలేదు, దాన్ని నట్లు వెళ్ళలేదంట, వైండింగ్ కూడా కాలిపోయిందట.
ఎత్తా ఎత్తా ఒక్క ఆగు. ఫస్ట్ అక్కడ
ఇప్పుడు కొత్త మోటార్ తీస్తాండ్రు. ఇక కరెంట్ కేబుల్కు పైపుకు
దాన్ని దానికి కూడా ఎత్తాడు.
టేప్ కొట్టుకుంటూ తీస్తున్నారు.
రెండు కానా
మోటార్ దించినాక మొక్క రాదా అంటాను.
పోని పోని
తీసే ముందు మొత్తం అయిపోయింది.
పోని.
బెల్ట్ మంచిగా పట్టుకో బాస్.
ఠీకే ఠీకే ఠీకే.
ఎక్కడ?
ఏం చేస్తాను ఇవి ఆన్ చేయక? ఆన్ చేయక ఏం చేస్తున్నావు ఇంకా?
కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ వదిలి.
ఏ చప్పట్లు కొట్టు సానందం, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు సానందం.
మెగా అన్న స్టార్ట్. అది అది కొత్త తీసుకున్నాం.
సేమ్ అదే స్పీడ్ వస్తుందా?